Hi hello, welcome to Maguva Channel. పెళ్లి అనగానే వధువుకు ఓ పక్క సంతోషంతో పాటు మరో పక్క భావోద్వేగం నిండి ఉంటుంది. కొత్త బంధం ఏర్పడుతుందని సంతోషం, కానీ పెంచిన తల్లిదండ్రులను, పుట్టి పెరిగిన ఊరును విడిచి వెళ్తున్నామని బాధ వధువులు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పెళ్లిలో హుందాగా కనిపిస్తుంటారు. కానీ పెళ్లి అయిపోయాక అప్పగింతల సమయంలో మాత్రం ఒక్కసారిగా భావోద్వేగం కట్టలు తెంచుకుంటుంది. ఈ దృశ్యం కుటుంబ సభ్యులకే కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్లు తెప్పిస్తుంది. కానీ ఒక వీడ్కోలు వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ భావోద్వేగ క్షణాన్ని ఫన్నీగా మారుస్తుంది. నేటిజన్లు దీన్ని చూసి చాలా సరదాగా గడుపుతున్నారు. పెళ్లి పిల్ల చేసిన పనికి సరదాగా నవ్వుకుంటున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ఈ వైరల్ వీడియో వివాహం తర్వాత వధువుకు వీడ్కోలు పలికే ఆచారాన్ని చూపిస్తుంది. వారి కుమార్తె వారి ఇంటి గడప దాటడం చూసి కుటుంబ సభ్యులు కన్నీళ్లతో విలపిస్తారు. మరియు వధువు కూడా తన బాధను వ్యక్తం చేస్తూ ఏడుస్తుంది. ఇదే సమయంలో ఊహించని సంఘటన జరుగుతుంది. వీడియోలో వధువు అకస్మాత్తుగా ఏడుస్తూనే పగలబడి నవ్వడం మీరు చూస్తారు. ఆమె తన నవ్వును ఆపుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ ఆమె పగలబడి నవ్వకుండా ఉండలేకపోతుంది. మొదట అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ వధువు చర్యలకు ఆశ్చర్యపోతారు. తర్వాత వారు కూడా పగలబడి నవ్వుతారు. వరుడు తన భావోద్వేగాలను ఆపుకోలేక పగలబడి నవ్వుతారు. ఇప్పుడు ఈ వీడియో ఒక్కసారిగా తెగ వైరల్ అవుతుంది.